అన్నయ్య అన్నయ్య, మూవీకి వెళ్దామా?
అమ్మో, నేను రాను, మళ్ళీ అమ్మ దగ్గర ఇరికిస్తావు.
ప్లీజ్ అన్నయ్య, టికెట్స్ బుక్ చేశాను.
ఎలాగో మా ఫ్రెండ్ తోటి మూవీకి వెళ్దాం అనుకున్నా, ఫ్రీగా టికెట్స్ దొరుకుతున్నాయిగా. అయితే సరే.
సరే, నేను త్వరగా వెళ్ళి రెడీ అయ్యి పంపించాను, చూసుకో.
నాకు టికెట్స్ పంపించింది. వచ్చేయి, బాయ్.
అదేంటి, నా కోసం వెయిట్ చేయి.
నేను మా ఫ్రెండ్ తోటి వెళ్తున్నా.
అన్నయ్య ప్లీజ్, నా కోసం వెయిట్ చేయి.
నేను మా ఫ్రెండ్తో వెళ్దాం అనుకున్నా, టైంకి టికెట్స్ పంపించావు, thank you, bye.
వెళ్ళావా? ఇప్పుడు ఉంటుంది నీకు జింతా తా జితా జితా జింతా తా.
A few moments later.
ఆ చిత కొట్టేశారా బాబు.
What?
వచ్చావా? బాగా ఆలేసినట్టున్నారు.
నేను నమ్మాను కదా, నిన్న టికెట్స్ పంపిస్తావు నాకు?
Uh-oh.
అయినా కానీ నేను అడగ్గా నువ్వు వస్తావని ఎలా నమ్ముతా అనుకున్నావు? అందుకే ఇలా ప్లాన్ చేశా.
ఎప్పుడో ఒకసారి దొరుకుతావు కదా, అప్పుడు చెప్తా.
దొరకని చూసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి,
Thanks for watching.
నేను గాయాలకు మందు రాసుకోవాలి. Bye friends.